Praise lord. సామెతలు రెండో అధ్యాయం ఏడో వచనం. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకున్న వారికి ఆయన కేడెముగానున్నాడు. యుక్త మార్గం, యథార్థమైన మార్గం తప్పక నడుచుకున్న వారికి ఆయన కేడెముగా ఉన్నాడు. ఎవరు మీ మీద పడి ఏమీ చేయకుండా దేవుడు కేడెము వల్లే మిమ్మల్ని కాపాడుతాడు. యథార్థంగా జీవించినటువంటి యోబు యోబు కుటుంబం దీవించబడ్డారు. అతను మొదట్లో కొద్దివాడే, చిన్న వ్యాపారం, చిన్న ఉద్యోగం, ఏదో కొద్ది అమౌంట్ వచ్చేది. తుదను మహా అభివృద్ధిలోకి వెళ్ళిపోయాడు. మొదట్లో చిన్నగా ప్రారంభించబడి అంచెలంచెలుగా మహా అభివృద్ధిలోకి దేవుడు తీసుకెళ్ళాడు. ఏంటి యోబుకి ఇంత అభివృద్ధి ఎలా వచ్చింది? దేవుడు అతని చేతుల కష్టార్జితాన్ని దీవించాడట. అతడు కష్టపడే కష్టార్జితాన్ని దీవించాడు. ఎందుకని దేవుడు అంతగా దీవించాడు? అతని చుట్టూ దేవుడు కంచె వేసి దేవుడు కాపాడాడు. అతనిలో దేవుడు ఏం చూ చూశాడంటే అతడు యెహోవా యందలి భయభక్తి గలవాడు, రెండవదిగా యథార్థవంతుడు, మూడవదిగా అతడు న్యాయవంతుడు, న్యాయాన్ని ప్రేమించాడు, నాలుగవదిగా చెడుతనాన్ని అసహించుకున్నాడు. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటి నుండి నాలుగు వచనాల వరకు మనం చదివితే మన దేవుడు యథార్థమైనవాడు. ఆయన ప్రజలైన మనం కూడా యథార్థవంతులుగా జీవించాలని ప్రభు కోరుచున్నాడు. దేవుని ఎడల యథార్థంగా ఉందాం, ఏమీ దాచుకోవద్దు. అందరికీ దీవెన కావాలని ఆశ ఉంది, అందరికీ వర్ధిల్లాలని కోరిక ఉంది. మరి కోరిక ఎప్పుడు సఫలమవుతుంది? యథార్థంగా బ్రతికితే, దేవుని ఎడల యథార్థంగా మనం జీవిస్తే, మనం ఏ దోషములు కప్పుకోకుండా ఒప్పుకొని విడిచిపెడితే మీరు వర్ధిల్లుతారు, మేలు పొందుతారు. మేలు కావాలి, వర్ధిల్లాలి, దీవించబడాలి అని ఆశపడుతున్నారు కదా, అవి ఇందులోనే ఉన్నాయి. యథార్థంగా జీవించటం స్టార్ట్ చేయండి. దేవునికి యథార్థంగా ఉండండి. చిన్నపిల్లల్లో ఆ యథార్థత మీకు కనిపిస్తుంది. నాన్న ఫలానా విషయం చెప్పొద్దు అని అన్నాం అనుకోండి, బీరువాలో ఒక వస్తువు పెడుతూ ఈ వస్తువు ఇక్కడ పెట్టానని ఎవరికీ చెప్పొద్దు అంటే వాడు బాగా గుర్తు గుర్తించుకుంటాడు. కరెక్ట్గా ఆ ఇంటికి ఎవరు ఆంటీనో అంకులో వస్తే వెంటనే వెళ్ళి చెప్తాడు వాళ్ళకి, మా అమ్మ బీరువాలో ఏం పెట్టిందో తెలుసా, కానీ మీకు చెప్పొద్దు అన్నారు అని కూడా వివరంగా చెప్తాడు. అందులో ఏముందో చెప్పమంటారా అని మళ్ళీ దాన్ని కూడా వివరించి చెప్తాడు. చెప్పి ఊరుకుంటాడా? మళ్ళా వంటగదిలో ఉన్న అమ్మ దగ్గరికి వెళ్తాడు. మమ్మీ ఆ అంకుల్కి చెప్పేసా అంటాడు. అది యథార్థం. అటు ఉంచుకోడు, ఇటు ఉంచడు.
అందుకే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అని చెప్పి ఇంట్లో రహస్యాలన్నీ తీసుకెళ్ళి బజార్లో చెప్పకండి. నేను అనేది యథార్థత అన్నప్పుడు మన హృదయంలో ఉన్న వాటిని మన దేవునితో మాట్లాడాలి. సామెతలు పదకొండో అధ్యాయం ఐదో వచనం. యథార్థవంతుల నీతి వారి మార్గమును సరాలము చేయును, భక్తికి భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పాడైపోవును. మీరు వెళ్ళే దారి సరళంగా ఉంటే ఎంత బాగుంటుంది చెప్పండి. ఉద్యోగానికి వెళ్తున్నారా? ఇంటర్వ్యూకి వెళ్తున్నారా? బిజినెస్ చేయాలనుకుంటున్నారా? వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఏదో ఒక మంచి పని చేయాలనుకుంటున్నారు. అప్పుడు మీరు బయలుదేరినప్పుడు ఏ ఆటంకాలు లేకపోతే ఎంతో హాయిగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. సేవకు వెళ్తున్నారు, పరిచర్యకు వెళ్తున్నారు, సువార్త పని చేయాలని మన మార్గం సరళం అవ్వాలి. ప్రార్థన చేసుకుని వెళ్దాం, యథార్థంగా ఉందాం. దేవుడు తప్పక మన మార్గాన్ని సరళం చేస్తాడు. చిన్న కీర్తన పాడుకుందాం దైవజన్మ. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. ఇంత కృప చూపించి ఇన్ని నన్ను పోషించి చింతలన్నీ తీర్చిన తండ్రి నీవయా, నా చింతలన్నీ తీర్చిన తండ్రి నీవయా. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. అంతరంగమందున్నా అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధన, అంతరంగమందున్నా అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధన. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. తులువను ఘనపరచి ఫలములు వశపరచి హద్దులేమి లేకుండా హెచ్చించావు. ఆ తులువను ఘనపరచి ఫలములు వశపరచి హద్దులేమి లేకుండా హెచ్చించావు. అడిగిన వాటి కంటే శ్రేష్టమైనవి అధికముగా పొందే కృపనిచ్చావు. అడిగిన వాటి కంటే శ్రేష్టమైనవి అధికముగా పొందే కృపనిచ్చావు. అంతరంగమందున్నా అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధన, అంతరంగమందున్న అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధన. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రార్థన చేసుకుందాం దైవజనమా. పరలోకంలో ఉన్న మా ప్రియ తండ్రి నాయన, యథార్థవంతులు పట్టణానికి దీవెన అన్నావు తండ్రి. వారి దీవెన పట్టణానికి కీర్తి కలిగిస్తుంది. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించు నాయన. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఏది కూడా కప్పుకోకుండా ఒప్పుకొని విడిచిపెట్టుటకు సహాయం చేయండి. మా దోషములు, మా పాపములు, మా అతిక్రమములు కప్పుకునే వారిగా మేము ఉండకుండా ఒప్పుకొని విడిచిపెట్టిన ప్రతి బిడ్డను వర్ధిల్ల చేయండి ప్రభువా. మీ కుటుంబాలు దీవించబడునుగాక. యేసు అధికారంగా నామంలో వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord. యేసు రక్తమే జయం.